మహిళలకు అమ్మ తల్లికి వందనం అందరికి పడింది కదమ్మా? గట్టి చెప్పలు పడిందా లేదా? చెప్పకపోతే కట్ చేస్తారు. పడిందా? దానికి ఎందుకంటే మళ్ళీ పడతానే చెప్పకపోతే కట్ చేసేస్తారు. దానికి పడతాను కదా. రైట్. ధర్మవరంలో అభివృద్ధి అంటే ఎలా ఉండాలి, ఒక ప్రణాళిక ప్రకారం ఎలా చేయాలి, ఒక ప్రణాళిక ప్రకారం మంత్రి సత్యకుమార్ గారి నాయకత్వంలో చూస్తూ ఉన్నాం మనం. ఎందుకంటే గతం ప్రభుత్వాలు చూసాం, హడావుడి ఎక్కువ కానీ అభివృద్ధి శూన్యం. అంటే ఉత్త హడావుడి ఉండేది, అంటే వాళ్ళు చేసిన అభివృద్ధి ఏది లేదు. కానీ గత ప్రభుత్వం ఓన్లీ డాంబికాలు కొట్టుకుంటా కోతలు కోసుకుంటా పోయేది తప్ప చేసింది మాత్రం ఎక్కడ అభివృద్ధి శూన్యం. ఎందుకంటే నేను ధర్మవరంలో ప్రతి సందు చూసా, సేవ్ ధర్మవరంలో ఎక్కడ కూడా ఏ అభివృద్ధి కార్యక్రమం లేకుండా కూడా ఊరికే ఊదరగొట్టే ఉపన్యాసాలతో గత రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అయితేనేమి, నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ఉత్త కాలయాపన జరుపుకుంటూ పోయారు. కానీ మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పిన హామీలన్నీ కూడా చూసాం మనం. సూపర్ 6 హామీలు, సూపర్ 6 హామీలన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా ఫిలప్ చేయడం జరిగింది. మొన్నటి మొన్నే తల్లికి వందనం, మహిళలకు అమ్మ తల్లికి వందనం అందరికి పడింది కదమ్మా? గట్టి చెప్పలు పడిందా లేదా? చెప్పకపోతే కట్ చేస్తారు. పడిందా? దానికి ఎందుకంటే మళ్ళీ పడతానే చెప్పకపోతే కట్ చేసేస్తారు. దానికి పడతాను కదా. రైట్. అదేవిధంగా గ్యాస్ వస్తుందమ్మా, గ్యాస్ కూడా వస్తుంది. మొన్నకు మొన్న రైతులకు కూడా అందరికి కూడా అకౌంట్లోకి 13,000 రూపాయలు డబ్బులు పడినాయి. అంటే చెప్పినటువంటి ప్రతి మాట, ప్రతి వాగ్దానం అన్నీ కూడా నెరవేర్చుకుంటూ పోతా ఉంది. ఏ ప్రభుత్వం? మన కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మాటలు చెప్పదు, ఓన్లీ చేతల ప్రభుత్వం. అంటే చేసి చూపిస్తా ఉంది ప్రతి ఒక్కరికి కూడా. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, pawan kalyan గారి నాయకత్వంలో, అదేవిధంగా దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మన ధర్మవరంలో సత్యకుమార్ గారి నాయకత్వంలో మొత్తం ప్రతి మాటని, చెప్పిన ప్రతి మాటని నిలబెట్టుకుంటా ఉన్నాం. ముఖ్యంగా చూస్తా ఉన్నాం, ఎలక్షన్ల ముందు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పాం, మీకు రోడ్లు వేపిస్తాం, డ్రైన్ వేపిస్తాం అని చెప్పాం. ఆ మాట ప్రకారం దాదాపుగా మొన్న ఒక 3 డేస్ ధర్మవరం పట్టణంలో ప్రతి ఇల్లు తిరిగాం. దాదాపుగా 9,000 కుటుంబాలు అనుకుంటా. 9,000 కుటుంబాలు, 9,000 ఇళ్ళ దగ్గరికి, ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి అక్కడ వారికి వారు అడిగినటువంటి ప్రతి దానికి కూడా ఏ విధంగా వారికి మనం సహాయపడగలమని చెప్పేసి మంత్రి సత్యకుమార్ గారు అక్కడికక్కడే నెరవేర్చే వాగ్దానాలు ఏమైనా ఉంటే, వారి సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలను అక్కడికక్కడే అధికారుల దృష్టికి తీసుకెళ్లడం, అక్కడే నెరవేర్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా కొన్ని సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్లి, అంటే రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, అదేవిధంగా ఇంకా మౌలిక సదుపాయాలకు సంబంధించిన ఏదైనా ఉంటే కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లి అవి వెంట వెంటనే అమలు చేసే బాధ్యతను తీసుకోవడం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం మా ఉద్దేశం ఒకటే, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ప్రజలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఏ విధంగా మౌలిక సదుపాయాలు కల్పించాలి, సూపర్ 6ను ఏ విధంగా పకడ్బందీగా అమలు చేయాలి. ఎందుకంటే గతంలో చూసాం మనం పెన్షన్ పథకం. ఈరోజు పేపర్లో చూశాను నేను, ఈనాడు పేపర్లో, ఆంధ్రజ్యోతి పేపర్లో, చాలా పేపర్లో చూసా. ఒకటి కొడుకు చెయ్యి లోను పెట్టి ఉత్త షర్టు హ్యాండ్ మాత్రమే చూపించి పెన్షన్ తీసుకున్నాడు వాడు. నిన్నేమో నరికేను పొడి చేస్తా అని చెప్పి రెండు చేతుల పైకి ఎత్తేసి ఒక వీడియో పెట్టాడు. అది ఈరోజు ప్రత్యక్షంగా పేపర్లో కూడా వేయడం జరిగింది. ఎక్కడ మన పుట్టపర్తి ఏరియాలో అనుకుంటా, పుట్టపర్తి నియోజకవర్గం ఏరియాలో. అంటే ఎంత దారుణం అంటే, పుట్టపర్తిలో ఎంత దారుణం అంటే ఆ ప్రభుత్వంలో అనర్హులకు వారి కార్యకర్తలుగా ఉండే అనర్హులు, అంటే వారి కార్యకర్తలు అయితే చాలు, వాడు చేయలేకుండా చేయలేదని చూపించారు. ఉదాహరణకు నిన్న పుట్టపర్తిలో వచ్చినటువంటి వీడియోనే, కాలు లేకపోతే కాలు ఉన్నా కూడా కాలు లేదని చిత్రీకరించి ఈ విధంగా దొంగ పెన్షన్ తీసుకొని ఎన్నో కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు గత 5 సంవత్సరాల్లో. అవన్నీ కూడా ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే అర్హులకే చెందాలి, అనర్హులు ఏ ఒక్క అనర్హులు కూడా చెందకూడదు, అర్హులకే చెందాలని చెప్పేసి. ఎందుకంటే ఎంతో మంది అర్హులు, అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్ రాలేదు గత 5 సంవత్సరాల్లో, అనర్హులకు వస్తా ఉన్నాయి. కాదు, అర్హులు అందరికి కూడా అందజేయాలి అని చెప్పి ఏకైక లక్ష్యంతో మన పెన్షన్లు తొలగించారు. అందులో కొందరు అంటే అర్హులకు కూడా ఎక్కడో పొరపాటు, ఇంత పెద్ద వ్యవస్థలో ఇంత ప్రక్షాళన చేసేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. అందులో భాగంగా కొందరు అర్హులకు కూడా ఎక్కడైనా కొద్దిగా ఇబ్బంది అయింటే వారికి కూడా వెంటనే మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వాటిని వెంటనే తొలగించద్దండి, మళ్ళీ పునః పరిశీలన చేయండి, ఖచ్చితంగా పునః పరిశీలన చేసి అర్హులందరూ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పాము. కావున ఎవరు భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.